సీతారామచంద్ర స్వామి వారికి ఎలాంటి సాంప్రదాయంలో పూజలు చేస్తారు? ఈ ఆలయానికి దగ్గరలో సీతారాముల వారు తిరిగిన ప్రాంతాలేంటి? స్వామివారి తలంబ్రాల ప్రాముఖ్యత, ప్రత్యేకతలేంటో తెలుసుకుందాం.
ఆలయ సన్నిధిలో స్వామివారికి పాంచరాత్ర ఆగమ సంప్రదాయంలో పూజలు నిర్వహిస్తారు. వేద విద్యలు, పురాణ ఇతిహాసాలు అభ్యసించిన పండితులు నిత్య కైంకర్యాల్లో పాల్గొంటూ ఉంటారు. వైకుంఠ నారాయణుడికి ఇక్కడ నిత్య కళ్యాణాలు భక్తులతో నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. ఇదిలా ఉంటే ఈ క్షేత్రానికి 5 కిలోమీటర్ల దూరంలో ఎటపాక గ్రామంలో జటాయు మండపం ఉంది. అది జటాయువు పాక. రావణుడు సీతాదేవిని అపహరించుకు వెళ్తుండగా జటాయువు అనే పక్షి రావణుణ్ణి అడ్డుకుంది. కోపోద్రిక్తుడైన రావణుడు జటాయువుపై ఖడ్గంతో దాడి చేయడంతో రెక్క తెగిపోయి నేలకొరిగి ప్రాణాలు విడిచిన జటాయు మండపం ఇక్కడ మరో ప్రత్యేకత. అంతేకాకుండా మరో దర్శన ప్రాంతం ఉష్ణగుండాలా ఉంది. ఇక్కడ ఉన్న గోదావరి పాయలో ఓ చోట ప్రతి కాలంలో నీరు వేడిగా ఉంటుంది. ఈ వేడి నీరు లభించే ప్రాంతంలో సీతమ్మవారు స్నానమాచరించేవారని భక్తుల విశ్వాసం. 35 కిలోమీటర్ల దూరంలో పంచవటి ఉంది. పర్ణశాలగా పిలువబడే గోదావరి తీరంలో ఈ ప్రాంతంలోనే సీతారాములు వనవాస కాలంలో లక్ష్మణ సమేతంగా నివాసమున్నారు. ఆనాటి పర్ణశాలకు గుర్తుగా ఇక్కడ ఓ సుందర కుటీరాన్ని నిర్మించారు. సీతా అపహరణ నాటి ఘట్టాలని కళ్లకు కడుతుంది ఈ ప్రాంతం. ఈ పంచవటికి మరికొద్ది దూరంలో సీతమ్మ తల్లి స్నానం చేసిన సీతవాగు, త్రేతాయుగం నాటి నారచీరలు మనకు కనిపిస్తాయి. శ్రీరాముల వారి 40 అడుగుల ఉత్తరేణియంతో పాటు దివ్య దంపతులు కందమూలాలు సేవించిన రాతి పళ్ళెం, రాతి సింహాసనం ఇప్పటికీ దర్శనమిస్తాయి. భద్రాద్రిలో మరో విశిష్ట సంప్రదాయం లడ్డూ ప్రసాదం. ఇది తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య లడ్డూ ప్రసాదాన్ని పోలి ఉంటుంది. అలాగే Bhadrachalam సీతారాముల స్వామివారి తలంబ్రాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ తలంబ్రాలు ఎరుపు రంగులో ఉంటాయి. Sri Rama Navami రోజు జరిగే స్వామివారి కళ్యాణ ఉత్సవంలో ఈ తలంబ్రాలు దర్శనమిస్తాయి. యావత్ భారతదేశంలోని అన్ని రామాలయాల్లో జరిగే Sri Rama Navami వేడుకల కంటే Bhadrachalam లో జరిగే కళ్యాణానికి ఓ ప్రత్యేకత ఉంది. అభిజిత్ లగ్న ముహూర్తంలో ఈ కళ్యాణాన్ని జరిపిస్తారు. దేశవ్యాప్తంగా ఈ కళ్యాణ వేడుకలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.
జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం Bhadrachalam ఉగాదితోన మనం అంకురార్పణ చేసుకుని ఈ ఉత్సవాలకి, బ్రహ్మోత్సవాలకి మార్చి 30 నుండి ఏప్రిల్ 12వ తారీఖు వరకు కూడా అన్ని ఏర్పాట్లన్నీ కూడా మనం చకచకా చేసుకుంటున్నాము. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మొత్తం అన్ని పనులు కూడా ఏ విధంగా చేయాలనేటువంటి సూచనలతో పాటు అన్ని పనులు కూడా ప్రారంభించి దాదాపుగా పూర్తిగా వస్తున్నాయి. ఆ బ్యారికేడింగ్ కానీ, మరి ఆన్లైన్ లో టికెట్లు పెట్టడం కూడా దాదాపు నెల రోజుల కిందటే ఆన్లైన్ లో టికెట్లు పెట్టడం జరిగింది. 75% టికెట్లు దాదాపుగా టికెట్లన్నీ కూడా సేల్ అయ్యాయి. అలాగే ప్రసాదాన్ని కూడా, లడ్డు ప్రసాదం ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా అందించాలనే ఉద్దేశంతో ఓవరాల్ గా 2 లక్షల వరకు మహాప్రసాదం, లడ్డు ప్రసాదాల్ని మనం 19 కౌంటర్ల ద్వారా ఇవ్వబోతున్నాము. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా తలంబ్రాలు అంటే రాముడి తలంబ్రాలు అనగానే, అసలు కళ్యాణం అనగానే తలంబ్రాలు తలంబ్రాలు అనగానే రాముడు గుర్తొస్తాడు కాబట్టి ఆ తలంబ్రాల కౌంటర్లను కూడా భక్తులు వచ్చే మార్గంలో 60 కౌంటర్స్ ఏర్పాటు చేస్తున్నాం మనం. 60 కౌంటర్స్ ద్వారా కూడా వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళు వచ్చే మార్గంలోనే ఏర్పాటు చేసి వారికి అందజేస్తున్నాము. బస్సుకు వచ్చే వారికి కూడా వారికి అందజేయడం కూడా జరుగుతుంది. అక్కడ ఉన్న కూర్చున్న భక్తులకు కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే కార్గో మరియు పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పరోక్ష సేవలు మరియు ఇంటింటికి ఈ తలంబ్రాలు చేర్చే కార్యక్రమం కూడా వారికి మరి వారి ఇండెంట్ ను కూడా ఇస్తున్నారు. వారు ఎంత ఇండెంట్ ఇస్తారో అది 6వ తారీఖు కళ్యాణం తర్వాత ఇవ్వడం జరుగుతుంది, వారి ఇంటికి చేర్చడం జరుగుతుంది. అలాగే కార్గో అంటే ఆర్టీసీ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఎంత అయితే ఇండెంట్ ఇస్తారో దాని ద్వారా కూడా మనము వారికి అక్షంతలు వారి ఇంటికే చేర్చడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆన్లైన్ సేవలతో పాటు మన దగ్గర కూడా వెబ్సైట్ లో కూడా పెట్టడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా వచ్చే వారందరికీ కూడా మంచినీటి సౌకర్యం, మజ్జిగ సౌకర్యము, అలాగే సెక్టార్లో 26 సెక్టార్లో ఏర్పాట్లు కూడా ఆల్మోస్ట్ పూర్తిగా వచ్చాయి. మనకి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఎండాకాలం కాబట్టి వారందరికీ చల్లగా ఉండేందుకు మిస్ట్ స్ప్రేని కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం ఏర్పరచుకుంటున్నాము. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే భక్తులందరికీ కూడా టెంపుల్ దగ్గర కానీ లేదా కళ్యాణ మండపం దగ్గర కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మనం చూసుకోవడానికి మనం అన్ని ప్రయత్నాలు చేశాము. కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్స్ సహకారం అందిస్తున్నారు కాబట్టి మనం 6వ తారీఖు కళ్యాణం జరుపుకొని అలాగే 7వ తారీఖు పట్టాభిషేకాన్ని కూడా జరుపుకోబోతున్నాము. దీనికి సంబంధించి 5వ తారీఖు మనం ఎదుర్కోలు ఉత్సవాన్ని కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. అందరూ భక్తులందరూ కూడా మీ ఛానల్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము, తప్పనిసరిగా శ్రీరామనవమికి రావాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ఉగాది నుండి వసంతపక్ష ప్రయుక్త నవాహ్నిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాల్లో చాలా ప్రధానమైనటువంటిది శ్రీరామనవమి నాడు జరిగేటువంటి కళ్యాణోత్సవం. అసలు ఈ కళ్యాణోత్సవాన్ని ఎందుకు చేస్తారు అని అంటే, ఆనాడు సీతారాముల కళ్యాణం జరిగినప్పుడు త్రేతాయుగంలో మన వంటి వాళ్ళంతా కూడా ఆ సమయంలో పుట్టి ఆ స్వామి సీతారాముల యొక్క కళ్యాణాన్ని దర్శించేటువంటి అవకాశం లేనందువల్లే ఈనాడు మనం ఈ జన్మ తీసుకొని ఇప్పుడు పుట్టి ఇప్పుడు ఇక్కడ నడయాడుతున్నాం. ఇటువంటి సందర్భంలో కూడా మనకు మన అందరం తరించడానికి వీలుగా భగవంతుడు ఒక విగ్రహ రూపాన్ని ధరించి Bhadrachalam, అయోధ్య మొదలైనటువంటి ప్రాంతాల్లో ఆయన ఒక అర్చామూర్తిగా ఉండి భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. అర్చామూర్తి అని అంటే భక్తులకు చాలా సులభంగా పూజనీయుడిగా ఉండి వారి యొక్క పూజలను స్వీకరించి వారికి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి ఒక విగ్రహ రూప, దివ్యమంగళ విగ్రహ రూపమైనటువంటి ఆ అర్చామూర్తి అని అంటారు. అటువంటి అర్చామూర్తికి అనేక రకాలైనటువంటి ఉపచారాలను చేసేటువంటి విధానాన్ని మనకు ఆగమశాస్త్రాలు చెప్పాయి. ఆగమశాస్త్రంలో మనుషులకు ఏ విధమైనటువంటి సౌకర్యాలను ఉపచారాలను చేస్తారో అదేవిధంగా ఒక విగ్రహ రూపంలో ఉండేటువంటి భగవంతుడికి కూడా మనం ఎలాగైతే భోజనం చేయడం, అలా కాళ్ళు కడుక్కోవడం, అలాగే నిద్రపోవడం లాంటి వాటినన్నింటినీ కూడా మనం ఆచరిస్తాము. అదే పద్ధతిలో ఆ విగ్రహానికి కూడా ఉపచారములుగా చేసేటువంటి విధానాన్ని మనకు ఆగమశాస్త్రాలు చెప్తాయి. ఈ విధంగా ఆ అర్చామూర్తికి మనం చేసేటువంటి పూజల వల్ల మనకు మనస్సు ఆ భగవంతుని యందు నిలబడి ఒక ప్రత్యేకమైనటువంటి ఆధ్యాత్మిక మార్గంలో పయనించేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి అభిప్రాయంతోనే ఆగమశాస్త్రాలు ఇటువంటి ఉపచారాలు చెప్పాయి. కనుక అలాంటి పద్ధతిలోనే కళ్యాణాన్ని సీతారాములకు చేసేటువంటి పూజా విధానం, సీతారాముల యొక్క విగ్రహాలకు మనం ఆనాడు సీతారాములకు జరిగినటువంటి కళ్యాణం పద్ధతిలోనే మనం నిత్యం మన ఇళ్లల్లో మన పిల్లలకి ఎలాగైతే పెళ్లిళ్ళు చేసి ఆనందపడతామో అదే విధంగా సీతారాములకు మనం పెళ్లి చేయడం, కళ్యాణం, అది కళ్యాణం అంటారు. అంటే ఆ విధంగా చేయడం వలన సీతారాముల యందు మనకు ఒక ఆత్మీయ భావం ఏర్పడుతుంది. మన రాముడు మన సీత అనేటువంటి భక్తి భావం ఏర్పడుతుంది. కనుకనే ఈ కళ్యాణోత్సవాన్ని మనకు ఆగమశాస్త్రాలు చెప్పాయి. ఆ పద్ధతిలోనే మనం ఎట్లాగైతే మన ఇళ్లల్లో కళ్యాణాన్ని జరుపుకుంటామో అదే విధంగా మా సీతారాముల యొక్క విగ్రహాలకు, అర్చామూర్తులకు ఈ కళ్యాణం చేసేటువంటి పద్ధతిని ఆగమశాస్త్రం చెప్పింది కనుక శ్రీరాముడు అవతరించినటువంటి శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణోత్సవాన్ని చేసేటువంటి విధానాన్ని ఆగమశాస్త్రోక్తంగా యస్య అవతార సమయే తస్య కళ్యాణమాచరేతని పురుషోత్తమ సంహిత చెప్పినటువంటి పద్ధతిలో రాముడు అవతరించినటువంటి ఆ సమయంలో ఆయన మధ్యాహ్నే కర్కటే లగ్నే అని మధ్యాహ్న సమయంలో పుట్టాడు. శ్రీరామనవమి నాడు నవమి బుధవారం, ఆ రోజు పునర్వసు నక్షత్రం. అలాగే మధ్యాహ్న సమయంలో సరిగ్గా సూర్యుడు నడినెత్తి మీద ఉన్నప్పుడు ఆయన అవతరించాడు. కనుక ఆ నడినెత్తి మీద ఉన్నటువంటి సమయంలోనే ముహూర్తంగా స్వీకరించి మన తెలుగువారి పద్ధతిలో జీలకర్ర బెల్లం ఆ ముహూర్త సమయానికి సరిగ్గా ఉంచుతారన్నమాట. అంటే ఇది మన తెలుగువారు ఈ ముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం పెట్టుకోవడం అనేటువంటిది పెళ్లి ముహూర్తంగా మనం భావిస్తాం. అదే పద్ధతిలోనే ఇక్కడ ఉండేటువంటి సీతారాములకు ఆ కళ్యాణ ముహూర్తంలో అభిజిన్ లగ్నం అని చెప్పేటువంటి ఆ లగ్నంలో ఆ జీలకర్ర బెల్లం పెట్టి కళ్యాణాన్ని నిర్వహిస్తారు.
Bhadrachalam లో ప్రతి ఏటా జరిగే శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. మార్చి 31న ప్రారంభమైన బ్రహ్మోత్సవాలు ఈ నెల 12వ తేదీ వరకు 15 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా 6వ తేదీన శ్రీరామనవమి పర్వదినాన శ్రీ సీతారామచంద్రస్వామి వార్లకు మిథిలా స్టేడియం ప్రాంగణంలో కళ్యాణం, మరుసటి రోజు జరిగే మహాపట్టాభిషేకం వేడుకలకు ఏర్పాట్లు చేస్తున్నారు. వేలాదిగా తరలివచ్చే భక్తులకు అవసరమైన అన్ని సదుపాయాలు, ఇతర ఏర్పాట్లు అధికారుల పర్యవేక్షణలో ముమ్మరంగా సాగుతున్నాయి.
6th, 7th జరిగేటువంటి శ్రీరామనవమి పట్టాభిషేకం కార్యక్రమానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఈ రోజు మనకి ఎండోమెంట్ కమిషనర్ గారు, మరియు కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు, మరియు ఎస్పీ గారు, మరియు జిల్లా అధికారులందరితో కూడా ఈరోజు మార్నింగ్ మనకి ఆర్డీఓ ఆఫీస్లో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. అన్ని శాఖల అధికారులకు సంబంధించింది, వాళ్ళకు సంబంధించినటువంటి వర్క్స్ ఎంతవరకు కంప్లీట్ అయినాయి అనేవి కూడా వారి నుంచి పూర్తి వివరాలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ మన ఆఫీసర్లు చెప్పడం కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్ని వర్క్స్ కూడా కంప్లీషన్ స్టేజ్కి వచ్చినాయి. మనం ఇక్కడ మరి ఈసారి శ్రీరాముని ప్రత్యేకంగా వేడి వాటి దృష్టిలో పెట్టుకొని మనం ఈసారి ఇక్కడ చల్లదనం కోసం కూడా ప్రత్యేకంగా కలెక్టర్ గారు చొరవ తీసుకొని మనకి స్ప్రింక్లర్ల రూపంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకు కూడా మీకు అన్ని సెక్టర్లలో కూడా వాటర్ ప్యాకెట్స్, మంచి ప్యాకెట్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే కళ్యాణం అయిపోయిన తర్వాత తలంబ్రాల కోసం కూడా భక్తులు ఎవరు కూడా కౌంటర్ల దగ్గర తొక్కిసలాట చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈసారి మనకి దేవాదాయ శాఖ వాళ్ళు కూడా సఫిషియెంట్ కౌంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు కూడా పూర్తి స్థాయిలో కల్పించడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసి మరి ఆ రాముల వారి కళ్యాణాన్ని వీక్షించవలసిందిగా కోరుతూ.